లెహెంగా సెట్ చూపిస్తున్నా అండి. ఇవన్నీ కూడా దసరా ఎక్స్క్లూజివ్ వెరైటీస్ అన్నమాట. ఎక్స్క్లూజివ్ గా బెనారస్ వెరైటీ అండి. ఇది దసరా స్పెషల్ వెరైటీ, అంటే సింగిల్ యూనిఫామ్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇట్లా బెనారస్ లెహెంగా వచ్చి బిగ్ బార్డర్ వచ్చి మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. ఇదైతే ఇంకా ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి. ఎంత హెవీగా ఉందో చూడండి కలెక్షన్ అయితే. మీకు నెట్టెడ్ మీద మొత్తం కూడా కంప్లీట్ గా వర్క్ ఇచ్చి దాని లోపల లైనింగ్ కూడా అటాచ్ అనేది చేశారండి. Highly party wear lehenga set collection exclusive for Dasara special అన్నమాట. ఇక్కత్ సిల్క్ లో మనకి ఫస్ట్ మనకి పళ్ళు పార్ట్ చూడొచ్చండి, చాలా డిఫరెంట్ గా వచ్చింది పళ్ళు అయితే. మంచి పట్టులో లైట్ వెయిట్ వెరైటీ pattu sarees అన్నమాట. అది కూడా ప్యూర్ pattu sarees. ఇట్లా zari lines plus scallop work, మనకి జరీ బోర్డర్ వస్తుంది, ప్లస్ మనకి కట్ వర్క్ లో సింగిల్ యూనిఫామ్ కలర్ కాంబినేషన్స్. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేవి ఆర్డర్ చేసుకోవచ్చు. ఫుల్ స్టాక్ అయితే తెప్పించేశారు. Hi friends, so once again welcome back to our channel Mana Bazar. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ SUNITHA TEXTILES దగ్గర నుంచి దసరా వచ్చిన లేటెస్ట్ కలెక్షన్స్ కొత్త డిజైన్ అండి. సో ఇక్కడ స్టాక్ కూడా చూసుకోవచ్చు, ఫుల్ స్టాక్ వచ్చేసింది. అన్ని కూడా మీకు ఎక్స్క్లూజివ్ వెరైటీస్ అండి. వర్క్ సారీస్ ఉన్నాయి, మంచి ట్రెండీ సారీస్ ఉన్నాయి. ఆన్లైన్ లో మీకు ట్రెండీ అయ్యే డిజైన్స్ అన్ని కూడా ఉన్నాయి. క్రషింగ్ వెరైటీస్, పట్టు వెరైటీస్, బెనారసి ఎక్స్క్లూజివ్ అన్ని వెరైటీస్ అండి. ఆ లోపల కూడా మీరు చూసుకోవచ్చు, లెహంగాస్ లో కూడా బ్యూటిఫుల్ రేంజ్ అనేది వచ్చేసిందండి. అండ్ ప్రైజెస్ విషయానికి వస్తే కనుక మీ అందరికీ తెలిసిందే కదా ఎంత బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి ఇక్కడ అనేసి. చాలా బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది. ఇది హోల్సేల్ అండి. అంటే మీకు హోల్సేల్ అంటే ఇక్కడ మినిమం బిల్లింగ్ ఏం లేదు, సింగిల్ సెట్ కూడా మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు. సెట్ వచ్చేసరికి కొన్ని four pieces, six pieces, eight pieces అట్లా వస్తాయి అనమాట. అట్లా మీరు ఏదైనా సరే సింగిల్ సెట్ కూడా నచ్చింది ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు డైలీ వేర్ నుంచి అన్ని ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ వెరైటీస్ అన్ని కూడా ఉంటాయండి. ఈ వీడియోలో నేను దసరాకు వచ్చిన లేటెస్ట్ కలెక్షన్స్ కొన్ని వెరైటీస్ అయితే వీడియోలో చూపించబోతున్నాను. సో మీరందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసుకుంటే వెళ్ళారంటే మీరు కలెక్షన్ అనేది మిస్ అయిపోయినట్టు. సో అడ్రస్ డీటెయిల్స్ కోసం చూసుకుంటే కనుక మీకు అడ్రస్ వచ్చేసరికి ఆ షాదాబ్ హోటల్ తెలుసు కదండి, మదీనా సర్కిల్లో షాదాబ్ హోటల్ నుంచి రైట్ తీసుకుని అలా స్ట్రైట్ గా వచ్చేసిన తర్వాత high court gate number four ఉంటుంది. దానికి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో SUNITHA TEXTILES అనే స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది.
ఫర్ సపోజ్ మీకు ఏదైనా ఐటెం కావాలి అంటే కనుక మీరు ఎప్పుడైతే వీడియో చూసినారో ఆ వీడియో చూసిన వెంటనే వెంటనే ఫోర్ టు ఫైవ్ డేస్ లోపల మీకు స్టోర్ కన్నా విజిట్ చేయండి. లేదన్నా ఐటెం నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వాట్సాప్లో పేమెంట్ వేసేసి ఆర్డర్ అన్నా కన్ఫర్మ్ చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు దసరా బిగ్ సేల్ ఆఫర్లు అయితే నడుస్తున్నాయి. ఫర్ సపోజ్ మీరు ఇప్పుడు వీడియో చూసి ఎప్పుడో ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ట్వంటీ డేస్ తర్వాత ఇదే వెరైటీ కావాలి అంటే మాత్రం అవైలబుల్గా ఉండదండి. ఇవన్నీ ఆఫర్స్లో ఇస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా ఫాస్ట్గా సేల్ అనేది కూడా అయిపోతుంది. సో ఈ విషయం ఒక్కటి అందరూ ప్లీజ్ క్లియర్గా అర్థం చేసుకోండి.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సింగిల్ పీస్ కావాలి అంటే కూడా మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయండి. లేదు మీకు ఆన్లైన్ డెలివరీ కావాలి అంటే కనుక సింగిల్ సెట్ అండి, సింగిల్ సెట్ అనేది డెలివరీ చేస్తారు. మీకు ఒకసారి ఏదైనా డౌట్స్ ఉంటే డిస్ప్లేలో నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.
సో వీడియోలో దసరా కలెక్షన్ చూపించేద్దామన్నా ఇప్పుడు.
చూపించేద్దాం మేడం.
సో మీకు లెహెంగా సెట్ చూపిస్తున్నా అండి. ఇవన్నీ కూడా దసరా ఎక్స్క్లూజివ్ వెరైటీస్ అన్నమాట. మంచి మీకు ఎట్లా ఉంటాయంటే ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ గా బొటిక్ స్టైల్ వెరైటీస్ అండి. ప్యూర్ చినాన్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి, ప్యూర్ అండి. ప్యూర్ చినాన్ మీద ఇలా అంతా కూడా మనకి సీక్వెన్స్ జెరీ వర్క్ అయితే కాంబినేషన్ వస్తుంది. ప్లస్ ఇలా చక్కగా మనకి మల్టీ కట్ వర్క్ బోర్డర్ వచ్చేస్తుంది అనమాట. ఇదంతా కూడా చూడండి ఎంత బాగుందో, మల్టీ కట్ వర్క్ బోర్డర్ వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా బ్లౌజ్ కి కూడా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ కూడా బ్యాక్ సైడ్ ఉంది మేడం. ఆల్ వేరే ఉంది.
అండ్ మనకి దుప్పటా వచ్చేసరికి అయితే కలంకారీ దుప్పటా వస్తుందండి. ఈ విధంగా నేను టూ ఫోర్ లో చూపించాను. ఇదైతే కలంకారీ దుప్పటా వచ్చి సైడ్స్ కంతా కూడా గోటాపత్తి లేస్ వర్క్ వస్తుంది. భయ్యా మరి ప్రైస్ ఎట్లా ఇది?
Sixteen hundred madam, కేవలం సిక్స్టీన్ హండ్రెడ్,
Sixteen hundred only. ఓకే, మీకు ప్యూర్ చినాన్ వచ్చి వస్తుందండి. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇందులో మీకు కలర్స్ కావాలంటే కూడా ఇట్లా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ కలర్స్ చూడొచ్చు.
చాలా తక్కువ ధరలో. ఇది కూడా దసరా స్పెషల్ మేడం.
అవును,
మా దగ్గర దసరా గురించి అని స్పెషల్ పెట్టాము.
yes, okay
మూడు వందల అరవై ఐదు రోజులు మా దగ్గర అవైలబుల్ ఉంటాయి.
okay ఓకే.
stock అనేది ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు రావచ్చు, షాపింగ్ చేయవచ్చు, పర్వాలేదు. ఆన్లైన్ ఆఫ్లైన్ అన్ని రకాలు ఉన్నాయి.
సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి. ఇదైతే మీకు ఎక్స్క్లూజివ్ గా బెనారస్ వెరైటీ అండి. ఇది దసరా స్పెషల్ వెరైటీ, అంటే సింగిల్ యూనిఫామ్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. ఇది వచ్చేసరికి అంటే మీకు బిగ్ బోర్డర్ వస్తుంది, అది కూడా జరీ బోర్డర్ అన్నమాట. మనకి లెహంగా చూసారు కదా, విత్ లైనింగ్ వస్తుంది. ఇందులో ఏంటంటే సింగిల్ యూనిఫామ్ కలర్ అండి. అంటే ఇంట్లో ఇప్పుడు దసరా నవరాత్రి కదా, సిస్టర్స్ కట్టుకుంటారు, అక్క చెల్లెళ్ళు ఇట్లా వదిన మరదలు అన్ని కూడా.
ఎక్కడ కొన్నారని అడుగుతారు కూడా, మళ్ళీ మా షాప్కు గుర్తు చేయాలి, రావాలి కూడా.
అవును, చాలా అవునండి, అట్లా ఉంటాయి ప్రైజెస్ అండ్ కలెక్షన్స్. మరి ప్రైస్ భయ్యా ఇది
అది ప్రైస్ వచ్చి పదకొండు వందలు మాత్రం అంతే మేడం, చాలా తక్కువ rate.
eleven hundred rupees. Okay, eleven hundred rupees అండి. మీకు దుప్పట్టా కూడా ఈ విధంగా ఇక్కడ చూడండి, మీకైతే మొత్తం బెనారసి కాంట్రాస్ట్ దుప్పట్టా వస్తుంది.
అవును,
Two and half metre dupatta వస్తుందండి. ఇది వచ్చేసరికి బెనారసి దుప్పట్టా మొత్తం కూడా ఆల్ ఓవర్ జాల్ వచ్చి ఇట్లా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
చాలా డిజైన్, చాలా వెరైటీ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా మేడం.
ఇది కూడా ఒక డిజైన్ మీకు చూడాలి. ఇది చూడండి, మొత్తం కూడా ఇట్లా మీకు జరీ బోర్డర్ వస్తుంది అండ్ కలంకారీ దుప్పట్టా వస్తుంది, ప్యూర్ కలంకారీ దుప్పట్టా.
అవును
ఇది ఒక కలరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది సెకండ్ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది థర్డ్ కలర్. మీకు ఇక్కడ కొన్ని వాటికి ఇక్కడ చూడండి మీకు ఫోటో ప్రింట్ కూడా ఇచ్చారనమాట. సో టోటల్ అవుట్పుట్ ఎలా ఉంటది అని.
అవును మేడం,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక కలర్ అండి. ఇది మీకు ప్రైస్ రేంజ్ వచ్చేసరికి ఎంత పడుతుంది భయ్యా ప్రైస్ రేంజ్?
అదే థౌజండ్ మేడం.
Thousand rupees ఇట్లా ఉంటదండి యాస్టీస్ గా. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి. కొంచెం ఇంకా ఎక్స్క్లూజివ్ గా మీకు వెరైటీస్ కావాలంటే ఎక్స్క్లూజివ్ వెరైటీస్ కూడా ఉన్నాయండి. ఇది కూడా చూడండి, ఇదైతే మీకు కంప్లీట్ గా మొత్తం కూడా ఇట్లా బెనారస్ లెహెంగా వచ్చి బిగ్ బోర్డర్ వచ్చి మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది.
అవును మేడం,
అది కూడా కట్ వర్క్ కాంబినేషన్.
అవును
దుపట్టా వచ్చేసరికి మంచిగా స్టోన్ వర్క్ కట్ వర్క్ ఇట్లా డిజైన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కావాలంటే ఇదిగో మీకు దుపట్టా వచ్చేసరికి సేమ్ మనకి బోర్డర్ ఎలాంటి కలర్ ఉంటుందో దుపట్టా కూడా అదే కలర్ ఉంటుందండి. అండ్ వీటి రేంజ్ వచ్చేసరికి అయితే మీకు ఎంత పడుతుంది భయ్యా రేంజ్?
థౌజండ్ నుంచి టూ థౌజండ్
థౌజండ్ నుంచి టూ థౌజండ్ బిలోలో ఉంటాయి.
అవును అంతే మేడం.
ఓకే, ఎందుకంటే హెవీ మనకి కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ గా బెనారస్ వెరైటీస్ అయితే ఉంటది. అండ్ నెక్స్ట్ కూడా మీకు వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇదైతే ఇంకా ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి. ఎంత హెవీగా ఉందో చూడండి కలెక్షన్ అయితే. మొత్తం ఇట్లా స్మూత్ నెట్ మీద ఇట్లా సీక్వెన్స్.
చూడండి డిజైన్ కూడా వెరైటీగా ఉంది మేడం.
అవును, చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇవన్నీ. మీకు మొత్తం ఇట్లా లేస్ వర్క్, లోపల కూడా మీకు లైనింగ్ ఇచ్చారు. ఇట్లా లైనింగ్ ఇచ్చి can can ఇచ్చారనమాట.
అవును
చాలా బాగుంది. దుపట్టా కూడా వచ్చేసరికి మీకు దుపట్టా ఎలా వస్తుంది భయ్యా? దీని దుపట్టా మీకు ఈజీగా నెట్టెడ్ మీద two and half metre dupatta వస్తుంది అనమాట, విత్ లేస్ వర్క్ అంతా కూడా. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు నెట్టెడ్ మీద మొత్తం కూడా కంప్లీట్ గా వర్క్ ఇచ్చి దాని లోపల లైనింగ్ కూడా అటాచ్ అనేది చేశారండి. ఇవన్నీ కూడా మీకు బిలో టూ థౌజండ్ రేంజ్ లో ఉంటాయి.
అంతే
ఇందులో కూడా సెట్ లో వచ్చినా కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఉన్నాయి మేడం.
ఒక్కొక్క సెట్ లో మీకు ఫోర్ కలర్స్ వస్తాయి. ఇక్కడ ఒక్కొక్క సెట్ లో వచ్చేసరికి మీకు ఫోర్ కలర్స్ వస్తాయండి. ఈ విధంగా కలర్స్ వస్తాయి. అన్ని కూడా highly party wear lehenga set collection exclusive for Dasara special అన్నమాట. చాలా స్పెషల్ ఆఫర్ లో ఉన్నాయి. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి లెహెంగాలో. చూపించాను కదా మీకు విజువల్స్ ఎంత కలెక్షన్ ఉంది ఏంటి అనేది. డైరెక్ట్ గా మీరు స్టోర్ కి విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ లో పర్చేస్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే సింగిల్ సెట్ అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అంటే ఒక్కొక్క సెట్ కి ఫోర్ పీసెస్ వస్తాయి అన్నమాట. ఇది ఓకేనా? ఇది నెక్స్ట్ వెరైటీ పేరు ఏంటిది? ఇది ఇక్కత్ సిల్క్.
ఇది ఇక్కత్ సిల్క్ మేడం.
అచ్చా ఓకే, ఇక్కత్ సిల్క్ లో మనకి ఫస్ట్ మనకి పళ్ళు పార్ట్ చూడొచ్చండి. చాలా డిఫరెంట్ గా వచ్చింది పళ్ళు అయితే. ఇది చూడ్డానికి ఎవరన్నా ఇది మనకి ఫాయిల్ లాగా అనుకుంటాను, కానీ జరీ లాంటి ఫాయిల్ అండి. ఇదైతే చాలా డిఫరెంట్ గా వచ్చింది పళ్ళు పార్ట్ లో. శారీ అంతా కూడా మీకు ఇలా ప్రింట్ ఉంది, ఫాయిల్ ప్రింట్ లాంటి బుటీ ఉంటది.
బూటీ.
టూ సైడ్స్ కూడా బోర్డర్ కూడా చూడొచ్చు, మంచిగా రిచ్ గా కనిపిస్తుందండి. అంటే యాస్టీస్ చూస్తే ఇది మనకి ఫాయిల్ అని ఎవరికి కనపదు, జరీ లానే కనిపిస్తుందండి. అంత నీట్ ఫినిషింగ్ ఉంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది.
అవును మేడం.
ఇందులో మీకు కలర్స్ కూడా చూపిస్తా అండి ఎలా వచ్చినాయి కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి.
ఉన్నాయి మేడం కలర్స్ కూడా.
ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ చూడండి, అన్ని కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది.
రెండు, మూడు,
ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటదండి. మీకు ఇట్లా కలర్స్ మీకు అన్ని కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ లో వస్తుంది.
ఓకే
ఇక్కడ సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇందులో వచ్చేసరికి టోటల్ గా ఎయిట్ ఎయిట్ పీస్ వస్తుందండి సెట్ కి.
ఎయిట్.
మరి ప్రైస్ ఎంత పడుతుంది భయ? Ikat silk
ఇది price వచ్చి నాలుగు యాభై madam.
four fifty rupees.
అవును మేడం.
Okay madam. So మీకు నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ఇది చూడొచ్చండి. మనకి బెనారస్ జార్జెట్ అండి. ఇది చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్న వెరైటీ అన్నమాట. మనకి రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు ఉంటది. ఇదైతే పళ్ళు పార్ట్ అండి. మొత్తం కూడా చాలా రిచ్ గ్రాండ్ గా ఉంది. ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది. అండ్ శారీ వచ్చేసరికి మీకు ఆల్ ఓవర్ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇందులో మనకి లైట్ వెయిట్ గా ఉంటది ఫ్యాబ్రిక్ అంతా కూడా, జార్జెట్ విత్ బెనారస్ అన్నమాట. ఇవన్నీ కూడా మీకు బెనారస్ వీవింగ్ బుట్ట ఉంటది. టూ సైడ్స్ బోర్డర్ కూడా చూడొచ్చు, పికాక్ బోర్డర్ అట్లా వస్తుంది.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
మొత్తం ఆల్ ఓవర్ మనకి ఇట్లా బ్రొకెట్ లాగా వస్తుందండి బ్లౌజ్ అయితే. హ్యాండ్స్ కి కూడా బోర్డర్ వస్తుంది చూడండి. ఇది ఇలా మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చండి. అన్ని కూడా మీకు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ లో బ్లౌజ్ వస్తుంది అనమాట. అంటే మీకు బోర్డర్ ఎలాంటి కలర్ ఉందో అలా కాంబినేషన్ లో మీకు బ్లౌజ్ అయితే వస్తుంది. ఇందులో మీకు వచ్చేసరికి టోటల్ గా సిక్స్ పీసెస్ సెట్ ఉంటదండి. సో సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటది. ఇందులో మీకు ఇంకా డిజైన్స్ కావాలన్న డిజైన్స్ కూడా ఉంటాయి. చాలా మంచి ఫాస్ట్ గా సేల్ అయ్యే వెరైటీ. మరి ప్రైస్ గురించి తెలుసుకుందామా?
ప్రైస్ వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు మేడం.
Four fifty rupees సూపర్ వెరైటీ అండి.
అవును మేడం,
Only for four fifty rupees.
అవును.
Next variety కూడా చూడొచ్చండి. ఇది బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఈ విధంగా. శారీ అంతా కూడా మీకు మంచి ఫ్యాన్సీ పట్టు అండి. ఇప్పుడు మనకి దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా, అమ్మవారికి ఇట్లా శారీ పెట్టుబడులకు కానీ చాలా బాగుంటది. చక్కగా మంచి పట్టులో లైట్ వెయిట్ వెరైటీ, చాలా తక్కువ రేట్ లో వచ్చేస్తుంది మీకు దసరా ఆఫర్ లో అన్నమాట. మీకు పళ్ళు అండ్ శారీ కూడా మంచి గ్రాండ్ లుక్ లో ఉంటుంది. Red with green colour combination అండి. సో కలర్ కాంబినేషన్ కూడా రెడ్ విత్ గ్రీన్ అంటే చాలా ట్రెడిషనల్ కదా. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు పాటు చూద్దాము. ఇదంతా కూడా జరీ అండి, మొత్తం గ్రాండ్ లుక్ జరీ ఉంటుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ ఉండి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఇంకా శారీ మొత్తం చూసుకుంటే కనుక మీకు ఆల్ ఓవర్ ఇట్లా మనకి లక్ష బుట్టి అంటారు, అలాంటి జరీ బుట్టి వస్తుంది. బోర్డర్ కూడా మనకి మీడియం రేంజ్ ఆఫ్ బోర్డర్ వస్తుంది. ఇందులో మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయి చూడు.
కలర్ కూడా ఉంది,
ఇది ఒక కలర్,
ఐదు ఆరు రకాల కలర్ ఉన్నాయి మేడం.
ఓకే కలర్స్ కూడా మీకు చూడండి ఎంత మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో. ఇది మరి ప్రైస్ భయ్యా
ఇది వచ్చి ఆరు వందల యాభై రూపాయలు మాత్రం.
సిక్స్ ఫిఫ్టీ rupees only, only for six fifty rupees Dasara special variety అండి.
అవును madam, Dasara special.
నెక్స్ట్ వెరైటీ కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చండి, special special variety. First of all మనకి పళ్ళు పార్ట్ చూడండి ఎంత రిచ్ లుక్ పళ్ళు ఉందో. ఇవన్నీ కూడా బెనారస్ వెరైటీస్ అండి. అంటే ఎక్స్క్లూజివ్ గా మీకు ఇంకా అర్థమయ్యే మాటలో చెప్పాలంటే డోలా వస్తుంది ఫ్యాబ్రిక్. డోలా మీద కూడా ప్యూర్ సాఫ్ట్ బెనారసి మనకి జరీ వీవింగ్ వస్తుంది. ఇది మనకి పళ్ళు పాట, గ్రాండ్ లుక్ పళ్ళు, పళ్ళు కీటాజన్స్. శారీలో మీరు ఇక్కడ గమనించుకుంటే కనుక ఇక్కడ చూడండి సిల్వర్ అండ్ గోల్డెన్ జరీ రెండు కూడా కాంబినేషన్ లో వీవింగ్ వచ్చింది. అండ్ బోర్డర్స్ కూడా వచ్చేసరికి టూ సైడ్స్ కూడా సేమ్ ఈక్వల్ బోర్డర్స్ వస్తుంటాయి. ఇలా ఉంటేనే మనకి శారీ ఏంటంటే కంప్లీట్ గా ప్యూర్ బెనారసి అని అర్థం. ఆల్ ఓవర్ మీకు ఇట్లా కంప్లీట్ గా మొత్తం కూడా జరీ వచ్చేసింది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో జరీ అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కలర్ కాంబినేషన్ అయితే ఇదేనండి. మొత్తం కూడా ఇట్లా జరీ బుట్ట వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. టోటల్ శారీ అవుట్లుక్ అయితే కనుక మీకు ఈ విధంగా ఉంటది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను ఎలా వచ్చినాయి ఏంటి కలర్ కాంబినేషన్స్.
ఇదో మేడం కలర్.
మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చక్కగా మనకి డార్క్ గ్రీన్ వచ్చింది, స్కై బ్లూ వచ్చింది, మంచి పింక్ అండి ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మీకైతే వైన్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
ఇందులో మీకు different different designs, different different ఇట్లా వీవింగ్స్ కూడా అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ఎక్స్క్లూజివ్ సూపర్ వెరైటీ. మీకు నార్మల్ గా ఇవైతే నాకు తెలిసి హోల్సేల్ లోనే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటాయి. కానీ ఇక్కడ దసరా ఆఫర్ నడుస్తుంది కాబట్టి Only for thousand rupees అంటండి.
Thousand rupees madam.
నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక మంచి బ్యూటిఫుల్ వెరైటీ అయితే చూపిస్తున్నా అండి ఇప్పుడు నేను మీ అందరి కోసం. శారీలో మొత్తం చూడొచ్చు, tissue crush with digital print, two sides border కూడా కాంట్రాస్ట్ లో చక్కగా చిన్నగా జరీ బోర్డర్ ఇచ్చేసారు. శారీ మొత్తం ఇలానే ఉంటుంది మీకు కంప్లీట్లీ. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్, బ్లౌజ్ లో కూడా మనకి సెల్ఫ్ గా బుట్టి ఇచ్చారు. ప్లస్ ఇది వచ్చేసరికి మనకైతే పళ్ళు పార్ట్. శారీ మొత్తం కూడా మీకు ఎగ్జాక్ట్ కలర్ అనేది కూడా చూపించాను కదా, టిష్యూ క్రష్ అండి. ఇందులో మీకు ఏంటంటే టోటల్ గా చెప్పాలి అంటే కనుక సెట్ లో వచ్చిన కలర్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి.
Okay madam.
కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్ కలర్ రేంజ్ కూడా ఉంది. అంటే నార్మల్ గా మనకి టిష్యూ క్రష్ ప్లెయిన్ లో ఎలాంటి ప్రైస్ ఉంటుందో ఇంత హెవీ రేంజ్ కూడా మీకు అదే ప్రైస్ లో అవైలబుల్ ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకైతే లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి.
పదకొండు వందలు మేడం. అవును మేడం.
చాలా బాగుంది వెరైటీ. మీరు ఈజీలో ఈజీగా ఈ శారీ మీద ఫైవ్ హండ్రెడ్ ప్రాఫిట్ తగ్గకుండా కూడా సేల్ చేయొచ్చు. అంటే బిలో టూ థౌజండ్ వరకు కూడా సేల్ చేయొచ్చు అండి ఈ వెరైటీని, అంత క్లాసీగా. నెక్స్ట్ వెరైటీ వచ్చేసిందండి. మీరందరూ వెయిట్ చేస్తూ ఉంటారు కదా దసరా కలెక్షన్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కడ దొరుకుతుంది అని. సో ఈ రోజు నేను మీకు ఇంట్రడక్షన్ లో చెప్పలేదు కానీ ఇప్పుడు చూపించేస్తున్నాను. ఎక్స్క్లూజివ్ సూపర్ సూపర్ వెరైటీ అండి, pattu sarees అన్నమాట. అది కూడా ప్యూర్ pattu sarees. ఓపెన్ చేసి చూపిస్తాను మీకు డిజైన్ అసలు ఎంత క్లారిటీగా ఉంది, శారీ అనేది ఎలా ఉంటుందని మీకు చూసి చెప్పేసేయచ్చు. అలాంటి వెరైటీ మంచి green with blue colour combination లో. ఇదైతే మనకి పళ్ళు పాటు మొత్తం కూడా ఆల్ ఓవర్ జరీ వస్తుంది. బిగ్ బోర్డర్ అండి. బోర్డర్ కూడా చూసారు కదా, మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ ఆఫ్ బోర్డర్ వస్తుంది అనమాట. బిగ్ బోర్డర్ వస్తుంది. శారీలో మొత్తం కూడా మీకు ఇక్కడ రివర్స్ చేసి చూపిస్తాను ఎలా వస్తుంది డిజైన్ అనేసి చూడండి. ఆల్ ఓవర్ మనకి మొత్తం కూడా ఇలా చక్కగా ప్యూర్ పట్టు శారీ మీద వీవింగ్ వస్తుంది. మధ్యలో ఈ మ్యాంగో ఏదైతే ఉందో అది కాపర్ అండి, కాపర్ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ గా సెల్ఫ్ వీవింగ్ అనేది వస్తుంది. సో ఇంత బ్యూటిఫుల్ శారీ, పట్టు శారీ అంటే మీ అందరికీ తెలుసు కదా ఎంత ప్రైస్ ఉంటుంది ఏంటి అనేసి. ఫస్ట్ నేను మీకు కలర్స్ చూపించి ప్రైస్ గురించి చెప్పేస్తాను. సో మీకు ఫస్ట్ కలర్స్ చూపిస్తా అని చెప్పాను కదండి. ఫస్ట్ గ్రీన్ కలర్ కదా, ఇది ఎల్లో కలర్ వస్తుంది. సో లైట్ గా మనకి silver colour combination, dark blue అండి. ఇందులో ఏంటంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంటాయి. ఇది ఒక డిజైన్ చూడండి, ఇదైతే మధ్యలో మనకి బిగ్ బోర్డర్ లో జరీ కడ్డీ బోర్డర్ వచ్చేస్తుంది. ఇది ఒక మనకి డిజైన్ అండి. అండ్ నెక్స్ట్ కూడా ఇది కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది మీకు. ఇది నేను కొంచెం ఏంటంటే లైట్స్ వల్ల కెమెరాకి డిజైన్స్ అనేవి కనిపించవు, అందుకోసం నేను కొన్ని మాత్రమే ఇట్లా శాంపిల్ గా చూపిస్తున్నాను. ఇందులో ఇంకా కలర్ రేంజ్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి. ఇంకా ప్రైస్ డీటెయిల్ అనేది నేను మీకు చెప్పేస్తాను. నార్మల్ గా ఈ శారీ ప్యూర్ ఉంది కాబట్టి మీకు తక్కువలో తక్కువ ఎక్కడన్నా చూడండి హోల్సేల్ లో త్రీ థౌజండ్ ఉంటుంది, అది కన్ఫర్మ్.
కానీ ఇక్కడ దసరా స్పెషల్ ఆఫర్లో ఓన్లీ ఫర్ లెవెన్ హండ్రెడ్ అండి, పదకొండు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. ఇది నిజమైన ప్రైస్, రియల్ ప్రైస్. ఇందులో ఫేక్, మోసం అట్లా ఏమీ ఉండదు. డైరెక్ట్ గా కావాలంటే మీ స్టోర్ కి విజిట్ చేయండి. ఇలా మీరు పదకొండు వందలు ఇచ్చి ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు తీసుకెళ్ళిపోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీ అనేది మీరు ఇక్కడైతే చూడొచ్చండి. ఇది కూడా ప్యూర్ మనకి బెనారసి వెరైటీ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇందులో స్పెషల్ ఏముంది అని చెప్పాలి అంటే శారీ మొత్తం కూడా చిన్న చిన్న జెరీ లైన్స్ చెక్స్ లాగా వచ్చేసింది, చూసారు కదా. ప్లస్ అలాగే మనకి ఇక్కడ ఇదంతా కూడా స్టిక్కర్ అండి, స్టిక్కర్ ప్రింట్ అన్నమాట. డిజిటల్ ప్రింట్ అనేది అందరికీ తెలుసు, కానీ ఇది స్టిక్కర్ డిజిటల్ ప్రింట్. స్టిక్కర్ అంటున్నారు పోతుంది అని ఏం అవసరం లేదు. ఇదిగోండి మేముందో ఇట్లా అంటున్నా కూడా ఏమీ పోదండి, చాలా బాగుంటుంది. దానికి తగ్గట్టు కాంట్రాస్ట్ లో చక్కగా మనకి డిజైనర్ జరీ బోర్డర్ కూడా వచ్చేస్తుంది. ఈ శారీ కూడా వన్ డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. మనకి జరీ లైన్స్ పళ్ళు వస్తుంది, శారీ అంతా ఇలా zari lines checks plus sticker digital print. మనకి బోర్డర్ కూడా మంచి rich look border, contrast colour combination. And blouse వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ లో జరీ చెక్స్ వస్తే హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్ ప్యాకింగ్ వచ్చేసరికి ఇది ఒక డిజైన్, నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక కలర్, అండ్ ఇంకొక నెక్స్ట్ వచ్చేసరికి మీకైతే ఇది ఒక కలర్, ఆనియన్ పింక్ కలర్ లో వస్తుంది.
ఉన్నాయి మేడం.
పెసర గ్రీన్ అంటారు, అంటే ప్యారెట్ గ్రీన్ కూడా చెప్పొచ్చు, ఇది ఒక కలర్. మరి ప్రైస్ భయ్యా, దీని ప్రైస్ ఎట్లా పడుతుంది?
ప్రైస్ వచ్చి పదకొండు వందలు madam.
Eleven hundred rupees only, only for eleven hundred.
అవును madam,
Beautiful variety. Next variety వచ్చేసరికి మీకు pattu sarees లోనే ఇది ఏంటంటే మనకి టిష్యూ pattu sarees అంటారు. మొత్తం కూడా ఆల్ ఓవర్ సిల్వర్ అండి. ఇవన్నీ కూడా మీకు లైట్ పేస్టల్ కలర్స్ లో వస్తాయి షేడ్స్ వచ్చేసరికి, టిష్యూ కాబట్టి. మనకి పళ్ళు పాటు చూడొచ్చు, రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుందండి. ఇదంతా కూడా పళ్ళు పాటు. అండ్ శారీ మొత్తం చూసుకుంటే కనుక మీకు ప్లేస్టర్ మీద ఇదంతా కూడా సిల్వర్ అండి, పేస్టల్ కలర్ కాంబినేషన్ మీద ఇదంతా కూడా సిల్వర్ జరీ వస్తుంది. బోర్డర్ కూడా మనకి fifteen inches of big border వస్తుంది. అండ్ ఇందులో మనకి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కలర్ కాంబినేషన్, కాకపోతే ప్రింట్ అంటే వీవింగ్ అనేది డిఫరెంట్ వస్తుంది అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఇందులో మీకు అన్ని మనకి టోటల్ గా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. కాకపోతే మీకు కలర్స్ వచ్చేసరికి ఈ వీడియోలో కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను మీకు. ఎక్స్క్లూజివ్ గా ఇది మొత్తం సిల్వర్ లో కావాలి లేదు అనుకుంటే ఇది అన్ని కూడా లైట్ పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అండి, సెల్ఫ్ గా ఉంటాయి. ఇందులో ఇంకా డిజైన్స్ మీకు క్వాంటిటీ ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. బిజినెస్ చేసే వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఇస్తారు. ఇలాంటి ప్రైస్ లో అనేది ఎక్కడా మీకు శారీ అనేది రాదు.
పదకొండు వందల యాభై రూపాయలు మాత్రం.
Eleven fifty rupees only for eleven fifty rupees అండి. చాలా బెస్ట్ ప్రైస్ కి ఉంది. మీరు ఈజీలో ఈజీగా టూ థౌజండ్ వరకు సేల్ చేసినా కూడా ఫాస్ట్ గా ఈజీగా సేల్ అయిపోతాయి. ఎందుకంటే ఈ శారీస్ కలెక్షన్ ఈ కలర్స్ లో ఈ డిజైన్స్ లో దొరకడం అనేది రేరు. క్వాంటిటీ కూడా ఫుల్ స్టాక్ ఉంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మీకు టిష్యూ అండి. Tissue crush with digital print వస్తుంది. అండ్ ఈ శారీలో ఇంకా వచ్చేసరికి స్పెషల్ గా మనకి జరీ బోర్డర్ అండి.
కూడా లైట్ వెయిట్ మేడం,
ఓకే, చాలా లైట్ వెయిట్ లో ఉంటుంది.
లైట్ వెయిట్ అండి.
టిష్యూ అంటేనే లైట్ వెయిట్ కదండి.
అవునండి,
సో నెక్స్ట్ ఇది చూడొచ్చు, మనకి ఇదైతే పళ్ళు పాటు మొత్తం కూడా పళ్ళు పాటు వస్తుంది. శారీ అంతా కూడా ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుందండి, అంటే లో రోజ్ ఫ్లేవర్స్ వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా చక్కగా జరీ బోర్డర్ వస్తుంది. ఇవి టిష్యూ ఏంటంటే మీ అందరికీ తెలిసిందే కదండి, కొంచెం లైట్స్ వల్ల మీకు కలర్స్ అనేవి ఎగ్జాక్ట్ గా అర్థం కావు. కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు, స్టోర్ కైనా విజిట్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ మీద మనకి డిజిటల్ ప్రింట్ అనేది చిన్న చిన్న రోజ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. వీటికి కూడా హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి మీకు గ్రీన్, నెక్స్ట్ ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అండి.
ఉన్నాయి మేడం.
టిష్యూ అంటేనే మీకు డిఫరెంట్ గా వస్తుంటది అనమాట కలర్స్ వచ్చేసరికి. అండ్ ఇందులో ఇంకా ఏముంది అని చెప్పాలంటే డిజిటల్ ప్రింట్స్ అన్ని కూడా different different digital prints వస్తుంటాయి.
different
మరి ప్రైస్ బై ఇది
ప్రైస్ వచ్చి ఇది పన్నెండు వందలు మాత్రం.
ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. వెరైటీ వచ్చేసరికి ఇది కూడా ప్యూర్ ఎక్స్క్లూజివ్ గా బెనారస్ వెరైటీ ప్లీజ్. అలాగే మనకి ఇప్పుడు ఈ లేస్ వర్క్ కాంబినేషన్ అనేది కస్టమర్స్ చాలా మంది తీసుకెళ్తున్నారు, చాలా మంది ఇష్టపడుతున్నారు కదా. సో దానికోసం మీకు pure Banaras with lace work లో చూపిస్తున్నాను. శారీలో వచ్చిన మనకి వీవింగ్ కూడా డిఫరెంట్ వీవింగ్ వచ్చిందండి. అండ్ ఇందులో కూడా మనకి పళ్ళు పాటు దగ్గర నుంచి చూపిస్తాను. శారీలో అయితే కనుక మనకి పళ్ళు పాటు చూడొచ్చు, చాలా డిఫరెంట్ గా వీవింగ్ వచ్చిందండి పళ్ళు పాటలో. అండ్ మనకి ఇక్కడ లేస్ వర్క్ కూడా వస్తుంది అనమాట పళ్ళు పాటలు. ఇదంతా చూడండి ఎంత బాగుందో. అండ్ శారీ మొత్తం వచ్చేసరికి మీకు ఆల్ ఓవర్ అయితే కనుక ఈ విధంగా జరీ అనేది వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఇట్లా ప్యూర్ బెనారస్ వచ్చింది. అది కూడా వన్ మీటర్ కంటే మనకి ఎక్కువనే ఉంది పన్నా చెప్పాలంటే లెంగ్త్.
అవును మేడం,
ప్లస్ మధ్యలో శారీలో వచ్చిన కలర్ ఇలా ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్, హ్యాండ్స్ కి ఇట్లా లేస్ వర్క్ వస్తుంది. ఇలా మీకు కలర్ కాంబినేషన్స్ చెప్పాలి అంటే కనుక ఇదిగోండి మనకి ఇక్కడ పింక్ లేస్ ఏ కలర్ వచ్చిందో ఆ కలర్ వస్తుంది. పర్పుల్ కి ఎల్లో కలర్ బ్లౌజ్, మనకి రత్నావళి కలర్ కి పింక్ కలర్ బ్లౌజ్, ఇట్లా లైట్ పర్పుల్ కి డార్క్ పర్పుల్ కలర్ బ్లౌజ్. ఇది చూడండి, ఇట్లా మీకు టోటల్ గా సిక్స్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది.
అవును మేడం.
మరి ఈ శారీ ప్రైస్ భయ్యా
ఇది వచ్చి పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే మేడం.
థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. Beautiful variety. So next variety కూడా చూడొచ్చు. మీకు ఇందాక చూపించిన డిజైన్ లోనే చూపిస్తున్నాను. కాకపోతే ఇది ఏంటంటే మనకి విస్కోస్ అంటారు, ప్యూర్ విస్కోస్. దీనికి కూడా మనకి లేస్ వర్క్ కాంబినేషన్ వస్తుంది. ఇది కూడా ప్యూర్ విస్కోస్ బెనారసి అండి. శారీ అయితే మీకు డిజైన్ చూపిస్తాను మొత్తం ఆల్ ఓవర్ ఎలా వస్తుంది. పళ్ళు పాటు కూడా వచ్చేసరికి మనకి ప్యారెట్ గ్రీన్ కి డార్క్ మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. విత్ లేస్ వర్క్ వస్తుంది అనమాట. ఆ లేస్ వర్క్ లో కూడా మనకి శారీలో ఉన్న combination thread work, sequence work అయితే హైలైట్ చేస్తారు. ఇది కాంట్రాస్ట్ మనకి పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసరికి మీకు ఇక్కడ చూడండి ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా వీవింగ్ గా వీవింగ్ అనేది కూడా చూడండి ఎంత డిఫరెంట్ డిజైన్ ఇచ్చారో. మనకి హ్యాండ్స్ కి ఇదంతా కూడా బోర్డర్ వస్తుంది. అండ్ చూడండి ఆ బోర్డర్ కూడా మీకు బ్లౌజ్ కి ఎలా వచ్చింది అనేసి చూపిస్తాను.
మనకి చాలా బాగా ఇచ్చేసాడండి బ్లౌజ్ అయితే. ఎందుకంటే శారీ అంతా ఆల్ ఓవర్ మనకి వీవింగ్ ఇచ్చారు కదా, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్ కి ఈ విధంగా బోర్డర్ ఇచ్చి లేస్ వర్క్ ఇచ్చారు. కాంబినేషన్ అయితే సూపర్ హైలైట్. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను చూడండి.
కలర్
అన్ని కూడా మీకు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో ఇట్లా మీకు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా మీకు కాంట్రాస్ట్ లో వస్తుంది. సిక్స్ కలర్ సెట్ వస్తుంది. మరి ప్రైస్ వచ్చేసరికి మీకైతే
ప్రై ప్రైస్ వచ్చి పద్నాలుగు వందలు మాత్రమే madam.
only for fourteen hundred rupees, fourteen hundred rupees అండి.
Okay madam,
సో నెక్స్ట్ వెరైటీ చూడొచ్చండి. ఇది కూడా ప్యూర్ విస్కోస్ మనకి georgette with all over Banarasi వస్తుంది అనమాట. ఇందులో కూడా మీకు sari design with lace work వస్తుంది. ఇందులో ఇట్లాంటి కాన్సెప్ట్ లో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. కస్టమర్స్ అందరూ ఇవే ఎక్కువ లైక్ చేస్తున్నారు. సేలింగ్ కూడా మంచి ప్రాఫిట్ సేలింగ్ చేసుకొని సేల్ చేయొచ్చు. అండ్ ఇందులో మనకి పళ్ళు పాటు చూసుకుంటే విత్ లేస్ వర్క్ వస్తుంది. ప్లస్ అలాగే మనకి జరీ అండ్ స్టోన్ వర్క్ అండి, స్టోన్ వర్క్ ఉందన్నమాట. ఇది మనకి రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు. అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసరికి మీకు లైట్ పేస్టల్ కలర్స్ వస్తాయి. ఇందులో మొత్తం ఆల్ ఓవర్ మనకి విస్కోస్ మీద వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి లేస్ వర్క్ వస్తుంది. సేమ్ మనకి లేస్ ఎలాంటి కలర్ ఉందో బ్లౌజ్ కూడా అలాంటి కలర్ కాంబినేషన్ లో ఇక్కడ చూడొచ్చు.
అలాగే.
మనకి మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి. ఫస్ట్ అయితే ఇది మనకి back side, front side two hands కి కూడా మీకు cut work, stone work, heavy work అయితే వచ్చేసింది. చిన్న సెట్ వచ్చింది, just only four colour combination. ఇట్లా మనకి ప్రతి దాంట్లో కూడా లేస్ ఎలాంటి కలర్ ఉందో బ్లౌజ్ ఎలాంటి కలర్ లో ఫోర్ కలర్ సెట్ వస్తుంది, లైట్ పేస్టల్ కలర్ లో. మరి ప్రైస్ భయ్యా
ప్రైజ్ వచ్చి మేడం పద్నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ, పద్నాలుగు వందల యాభై రూపాయలండి కేవలం.
అంతే మేడం, యాభై రూపాయలు.
మేము ప్రీవియస్ వీడియోలో నీతా అంబానీ మ్యామ్ శారీ ఒకటి చూపించాను కదండి, అంటే సేమ్ అదే శారీ కాదు, అలాంటి డిజైన్ అని. అది చాలా మంచి హెవీ రెస్పాన్స్ వచ్చింది అనమాట. మళ్ళీ రీస్టాక్ చేశారు. అంటే డిజైన్ అయితే కలర్ అయితే సేమ్, కొంచెం little bit design pattern change అయింది అంతే. మీకు ఇది ఫుల్ స్టాక్ తెప్పించేసారండి. ఇప్పుడు మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి పళ్ళు పార్ట్, ఇట్లా రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు ఉంది, పళ్ళుకి టజల్స్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ అయితే కనుక మీకు ఈ విధంగా ఉంటుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. సింగిల్ యూనిఫామ్ కలర్ కాంబినేషన్స్, మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేవి ఆర్డర్ చేసుకోవచ్చు. ఫుల్ స్టాక్ అయితే తెప్పించేశారు. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకైతే పడేది ఎయిట్ టెన్ రూపీస్, ఎనిమిది వందల పది రూపాయలండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూడొచ్చండి. ఇది మనకి వచ్చేసరికి కంప్లీట్ గా ప్యూర్ బెనారసి వామ్ సిల్క్ అంటారు, మీ అందరికీ తెలిసిందే. వామ్ సిల్క్ లో మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇట్లా స్కాలప్ వర్క్, మనకి జరీ బోర్డర్ వస్తుంది. ప్లస్ మనకి అలాగే లేస్ వర్క్, స్టోన్ వర్క్ తో మనకి బోర్డర్ కూడా ఇచ్చారు. ఈ శారీలో మనకి పళ్ళు పాటు దగ్గర నుంచి డిజైన్ అయితే చూపిస్తానండి. మీకు కూడా ఈజీగా ఎలా వచ్చింది శారీలో మనకి డిజైన్, కలరు ఎలా ఉంది అనేసి మీకు కూడా ఈజీగా క్లియర్ గా తెలుస్తుంది. ఇందులో చూడండి, ఇందులో టోటల్ గా కంప్లీట్ గా వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి. ఇదైతే చాలా వావ్, అసలు ఓపెన్ చేస్తే లుక్కే డిఫరెంట్ వచ్చింది. ఇదంతా గ్రాండ్ లుక్ పళ్ళు. అండ్ మనకి స్టోన్ లేస్ వర్క్ కూడా వచ్చేసరికి లేస్ వర్క్ కూడా కట్ వర్క్ లా వచ్చింది. మనకి వర్క్ కూడా ఉందండి, మొత్తం కంప్లీట్ గా స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ శారీలో ఆల్ ఓవర్ వచ్చేసరికి మీకు మొత్తం జాల్ వీవింగ్ అండి. ఇట్లా స్ట్రైట్ గా మనకి జరీ లైన్స్ ఉన్నాయి చూడండి. ఇట్లా zari lines plus scallop work, మనకి జరీ బోర్డర్ వస్తుంది, ప్లస్ మనకి కట్ వర్క్ లో.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
బ్లౌజా?
అవును
ఓకే, బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ వచ్చేసింది.
అవును.
అయ్యో, ఫుల్ వర్క్ వచ్చింది. శారీలో ఉన్న కలర్ కాంబినేషన్ తో థ్రెడ్ ఇచ్చారు, ప్లస్ మనకి జరీ బుటాస్ కూడా ఇచ్చేసారనమాట. ఈ విధంగా కలర్స్ కూడా ఉన్నాయా?
దీంట్లో కలర్ కూడా ఉన్నాయి మేడం. అవును.
ఓకే, ఇది కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక కలర్. నెక్స్ట్ ఇట్లా అంటే మనకి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో వచ్చిందండి.
ఐదు రకాల కలర్.
ఓకే, ఇది ప్రైస్ అయితే కనుక మీకు బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్ లో రేంజ్ లో ఉంది దసరా స్పెషల్ ఆఫర్ లో.
అంతే అంతే మేడం.
ఇంకా మీరు కలెక్షన్స్ చూడాలి అనుకుంటే కనుక డైరెక్ట్ గా స్టోర్ కి విజిట్ చేస్తేనే బెస్ట్ ఆప్షన్స్ అండి. ఎందుకంటే ఇక్కడ డైలీ కలెక్షన్ వస్తుంది, న్యూ కలెక్షన్ వచ్చేస్తూనే ఉందన్నమాట. సో అవన్నీ మనం వీడియోస్ లో షేర్ చేయాలంటే పాసిబుల్ అవ్వదు కదండి. ఈ సీజన్ లో వీడియోస్ చేయాలంటేనే ఒక పెద్ద టాస్క్, ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ విజిట్ చేస్తుంటారు. సో కొంచెం బిజీ క్రౌడ్ ఉంటది, దానివల్ల అయినా కూడా మేము వీక్లీ వన్స్ గా షేర్ చేస్తానే ఉన్నాము.
అవును
ఇంకా మీకు బెస్ట్ ఏంటంటే డైరెక్ట్ గా విజిట్ చేయండి, మీ కళ్ళతో చూసి క్వాలిటీ ఎలా ఉంది, డిజైన్ ఎలా ఉంది అండ్ రేట్ ఎలా పడుతుంది అన్ని కూడా తెలుసుకోవచ్చు, మీకు కూడా అవగాహన వస్తుంది. లేదు రాలేని వాళ్ళకి మీరు ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు.
ఉంది.
కాకపోతే ఇక్కడ సింగిల్ శారీ అనేది అవైలబుల్ లేదు, సింగిల్ సెట్ అన్నమాట. అంటే కొన్ని సెట్ కి ఏంటంటే ఒక్కొక్క సెట్ కి ఫోర్ పీసెస్ వస్తాయి, five pieces, six pieces, eight pieces minimum అండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ జిఎస్టీ ఉందా అని చాలా మంది అడుగుతున్నారు, కామెంట్స్ లో పింక్ చేస్తున్నారు. నో జిఎస్టీ అండి, జిఎస్టీ ఏం లేదు.
నో జీఎస్టీ.
ఏదైతే శారీ ప్రైస్ చేస్తున్నామో అదే ప్రైస్. సో చూసారు కదా దసరా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అన్ని కూడా వీడియోలో షేర్ చేశాను. మీకు ఏదైనా వెరైటీ నచ్చితే కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని కూడా ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.